సువార్త ప్రకారమైన దేవుని మర్మము సంపూర్ణమయ్యేది ఎప్పుడు అంటే రెఫరెన్స్ బాగానే పెట్టారు. అది ఎప్పుడు అంటే ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనం. ప్రకటన గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనములో, ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. రెఫరెన్స్ చాలామంది కరెక్ట్గా పెట్టారు. అయితే రెఫరెన్స్ పెట్టారు కానీ జవాబు అయితే చెప్పలే. వరకు రెఫరెన్స్ పెట్టి ఊరుకున్నారు. ఇందులో వాస్తవానికి జవాబు ఉంది. ఈ మర్మము సంపూర్ణమయ్యేది నేను అడిగింది ఏంటంటే ఎప్పుడు ఈ మర్మము ఏ మర్మము? సువార్త ప్రకారమైన దేవుని మర్మము సంపూర్ణమయ్యేది ఎప్పుడు? ఇంకా డీటెయిల్గా కొంతమంది జవాబు ఇవ్వటానికి ప్రయత్నించిన వాళ్ళకి ఇంకా డీటెయిల్గా అడిగాను. ఏమని అడిగానంటే, ఈ మర్మము పూర్తయ్యేది ఏడవ దూత బూర ఊదినప్పుడా, లేక ఏడవ దూత బూర ఊదబోతూ ఉన్నప్పుడా? ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను ప్రశ్న. ఈ మర్మము మళ్ళీ ఇంకొకసారి ఆ వచనం చదవండి. ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా, అతడు బూర ఊదబోవుచుండగా అంటే ఏడవ బూర మోగబోతుండగా అని అర్థం అన్నమాట. దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. ఈ మర్మము సంపూర్ణమయ్యేది ఏడవ దూత బూర ఊదినప్పుడా, ఏడవ దూత బూర ఊదబోతూ ఉన్నప్పుడా? అంటే బూర ఊదబోతుకు ముందా, బూర ఊదబోయిన తరువాత, ఆ ఊదిన తరువాత. ఇప్పుడు మీరు మీకు తెలిసిన జవాబు చెప్పండి, పర్లేదులేండి, ఎందుకంటే మనకి విషయం అర్థం కావాలి కదా. కొంతమంది అక్కడ ఆ వచనాన్ని పట్టుకొని ఇప్పుడు చదివిన ఈ వచనం బూర ఊదబోచు ఉండగా దేవుని మర్మము సమాప్తమవుతుంది అని చెప్పారు. కానీ తప్పు. ఆ ఏడవ దూత బూర ఊదిన తర్వాత దేవుని మర్మము సమాప్తమవుతుంది. ఇది అర్థం కావాలంటే పక్క అధ్యాయంలోనే 11వ అధ్యాయము 15వ వచనం చదవండి. 11వ అధ్యాయం 15వ వచనం. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఎప్పుడు? దయచేసి ఆగండి ఒక్క నిమిషం. ఏడవ దూత బూర ఊదబోవుతూ ఉండగానే ఊదినప్పుడా? ఊది అంటే అయిపోయింది. ఏడవ దూత బూర ఊదటం అయిపోయిన తర్వాత పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ రాజ్యము లోకరాజ్యము, ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన యుగ యుగములు ఏలునను. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఏడవ దూత బూర ఊదిన తరువాత ఈ లోకరాజ్యము ప్రభువు రాజ్యము అవుతుంది. ఇది అర్థమైంది కదా మీకు? అర్థమైంది కదా? చాలామంది ఆ 10వ వచనం, 10వ అధ్యాయం 7వ వచనంలో ఉన్న ప్రకారం బూర ఊదబోయే ముందే దేవుని మర్మం సమాప్తమైంది అనుకుంటున్నారు. అది తప్పు. అంటే బూర ఊదబోయే ముందు సమాప్తం అవుతుందని చెప్పాడు, కానీ బూర ఊదిన తర్వాతే దేవుని మర్మము సమాప్తమవుతుంది. ఏ మర్మము సమాప్తమవుతుంది చెప్పాలి? సువార్త ప్రకారమైన దేవుని మర్మము. సువార్త ప్రకారమైన దేవుని మర్మము సమాప్తమవుతుంది. ఎప్పుడు? ఏడవ దూత బూర ఊదినప్పుడు, లేక ఏడవ దూత బూర ఊదినప్పుడు, లేక ఏడవ బూర ఊదినప్పుడు. ఈ విషయం మీకు అర్థమైంది కదా? మంచిది. సరే, జవాబు వచ్చేసింది. ఎప్పుడు మర్మము సమాప్తమవుతుంది అంటే దేవుని సువార్త ప్రకారమైన దేవుని మర్మము ఎప్పుడు సమాప్తమవుతుంది అంటే ఏడవ దూత బూర. మళ్ళీ డౌట్ ఉంటే ఇంకొకసారి ప్రకటన గ్రంథం 11:15 చదవండి. ఏడవ దూత బూర ఊదినప్పుడు, అక్కడేమో 10వ అధ్యాయం 7వ వచనంలో ఏముంది? ఊదబోవచ్చు ఉండగా, ఊదబోవచ్చు ఉండగా దేవుని మర్మము సమాప్తమవుతుంది అని చెప్పాడు. కానీ సమాప్తమయ్యేది ఎప్పుడు అంటే ఏడవ దూత బూర ఊదినప్పుడు. బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట, ఏడవ దూత బూర ఊదినప్పుడు.